అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందు డేట్ చూసుకుంటే జూలై 24, 2025, ఈరోజు గురువారం. బయట ఇతర ప్రాంతాల నుండి 20,000 మిర్చి బస్తాలు రావడం జరిగింది. యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే ఈరోజు శాంపిల్స్ అనుకున్నంత శాంపిల్స్ పెట్టల. ఏదైనా ఒక 50,000 పైన స్టాకులతో కలిపి ఏదైనా దగ్గర దగ్గరగా లక్షలోపు అటు ఇటుగా అయితే ఉంటాయండి. సుమారు లెక్క అయితే ఉండదు, కానీ శాంపిల్స్ అయితే అమ్మకాలు పెట్టడం జరిగింది. సరే, మార్కెట్లో కూడా క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువగా ఉన్నాయి, బిఎఫ్లు కానీ మీడియాలు కానీ ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం డీడీ రకం కర్నూలు డీడీ చూసుకుంటే ఇటు 9,000 కానించి మీడియం రకాలు మొదలవుతున్నాయండి. 12 నుంచి 12,500 వరకు అయితే ఈరోజు జరిగినాయండి. 13,000 క్వాలిటీ లేదు, 13,000 మార్కెట్ ధర కూడా లేదండి. ఆ క్వాలిటీ మార్కెట్లో బాగా తగ్గింది. తర్వాత 341 నెంబర్ 5, 341 నెంబర్ 5 కూడా ఇవాళ మార్కెట్ మాత్రం కొంచెం మూమెంటు అన్ని మిర్చి రకాల మీద కొద్దో గొప్ప మైనస్ ప్రభావం, అంటే మార్కెట్ అయితే కొద్దో గొప్ప తగ్గిందండి అన్ని రకాల మీద. అనుకున్నంత సేల్స్ కానీ ఆ మార్కెట్ ధరలు తెలియండి. 341 కానీ నెంబర్ 5 కానీ మార్కెట్ ధర చూసుకుంటే ఇటు మీడియం క్వాలిటీలు 10,000 కాంచి మొదలై ఎక్కువగా 13,500, 13 నుంచి 13,500, 13,600 ఎక్కువగా అండి. ఏదైనా క్వాలిటీ ఉంటే 13,700 అండి. నెంబర్ 5 341 14,000 మార్కెట్ అయితే నాకు కనపడలే ఈరోజు కొద్దిగా. ఎందుకంటే వాస్తవంగా సేల్స్ పరంగా మూమెంట్ కూడా స్లో అయింది. ఈ మూమెంట్ స్లో అవటంతో కొంతమంది రైతు సోదరులు, వ్యాపారస్తులు, కొనిపెట్టుకునే వ్యాపారస్తులు అయితే వాళ్ళు ఇవ్వట్లేదు. కొంతమంది అవసరం కొద్దీ ఇవ్వటం జరుగుతుంది. కొంతమంది రైతులు అయితే ఇవ్వట్లేదు ఈ ధరలకి. తర్వాత తేజ మార్కెట్, తేజ మార్కెట్ కూడా మూమెంట్ తగ్గిందండి. సోమవారం కాడించే 40 వేసింది 38, నిన్న మంగళవారం కూడా 30 వేసింది, 38 వేసింది 37, నిన్న బుధవారం కూడా 36, ఈరోజు 35 ఎక్కువగా చూశానండి. 34, 35 అండి. 6 రూపాయలు 7 రూపాయలు ఎక్కడన్నా 6 రూపాయలు జరిగినా జరుగుండొచ్చాము, కానీ ఆ పైన మార్కెట్ అయితే నాకైతే తేజ మార్కెట్ ఈరోజు కనపడలేదండి. క్వాలిటీలు కూడా అనుకున్నంత లేవు. ఇందాక మీకు చెప్పిన విధంగా రైతు సోదరులు కూడా ఈ మార్కెట్ ఇవ్వట్ల. ఇవాళ నాకు ఆ మార్కెట్ కనపడలేదండి. 38, 40 మార్కెట్లు కనపడలేదు తేజాలు. ఇంకా 34 కూడా టోటల్గా అన్ని మిర్చి రకాలు, అటు బ్యాడిగి రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, అన్నిటి మీద కొద్దో గొప్ప అనేది తగ్గటం జరిగిందండి. ఇంకా 334 సూపర్ 10 కూడా 20 నుంచి 25 అండి డీలక్స్లు. అది కూడా 25 అంకె అనేది సూపర్ 10 అయితే 30 మార్కెట్ నాకైతే కనపడలా. ఆ క్వాలిటీ కూడా మార్కెట్లో అక్కడక్కడ ఉన్న ఇవ్వట్ల. అది ఈ కూడా ఈ కర్ణాటక వైపు, కర్నూలు వైపు కొంచెం లేస్ క్వాలిటీ వస్తాయి కాబట్టి 7,000, 8,000, 9,000. బిఎఫ్లు కూడా ఉన్నాయండి, 6,000 కూడా మిరగాయలు ఉండే. వాస్తవం చెప్పాలంటే పెద్దగా సేల్స్ ఉండట్లేదు ఆ మిరగాయలు, బిఎఫ్ రకాలు కానీ మీడియం రకాలు కానీ. ఇవాళకి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను వీడియో మీకు అప్లోడ్ చేసేటప్పుడు కూడా వర్ష ప్రభావం, వర్షం పడుతుందండి. కొంత ఆ కారణం కూడా సరుకులు పెట్టకపోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. కొంత మార్కెట్ మూమెంట్ బాగలేదు అని కూడా పెట్టకపోవటం కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. తర్వాత రకాలు బ్యాడ్గి రకాలు. బ్యాడ్గి రకాలు కూడా సింజెంటా బ్యాడ్గి 115 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి డీలక్స్ రకాలు, 115, 116 అట్లా. ఇంకా 355 చూస్తే టాప్ 20 కనపడుతుంది మార్కెట్లో క్వాలిటీ ఉంటే. 2043 కూడా కొంచెం మూమెంట్గా నాకు ఇవాళ సేల్స్ పరంగా అంతగా కనపడలే డీలక్స్ క్వాలిటీలు ఉన్న అక్కడక్కడ. ఎందుకంటే 2043 బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. తర్వాత రకాలు వచ్చేసి రోమి 26 అండి. రోమి 26 కూడా టాప్ రేటు 7 రూపాయలు, 12,700. ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్ అయితే 8, 8 అనేది ఎవరన్నా ఒక్కళ్ళు ఇద్దరేస్తున్నారండి. ఎక్కువగా 12,500, 600 ఎక్కువగా జరుగుతున్నాయి రోమి 26 డీలక్స్ రకాలు మాత్రమే. మీడియం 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 బెస్ట్లు 10,000 కాడి నుంచి జరుగుతున్నాయి. షార్క్ కూడా 12,000 టాప్ షార్కులు. సన్నకత్తి అయినా ఆ సన్నకత్తి ఉంటే ఏదైనా రూపాయి 2 రూపాయలు పైన జరగచ్చామో కానీ ఎక్కువగా 20 రూపాయలు మార్కెట్ అండి షార్కులు కూడా. తర్వాత రకాలు 273 కుబేరా, ఇవి కూడా 12 నుంచి 12,100, 200 ఆ విధంగా జరుగుతుందండి. ఏదన్నా 273 టాప్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటే కనుక ఏదైనా పైన మార్కెటే కానీ 12,000 పైన 1-2 చోట్ల జరుగుతున్నాయి. ఆరుమూరు కూడా ఇంచుమించుగా 5-6 రూపాయలకి 7 అట్లా 5-6 ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. సేల్స్ పరంగా మనం చూస్తే డీలక్స్ క్వాలిటీలు 7-8 అంటే పెద్దగా నాకు మార్కెట్లో కనపడలేదండి అది. ఎందుకంటే ప్రతిరోజు కూడా రైతు సోదరులకి కానీ వ్యాపారస్తులకి కానీ నేను ఇదే చెప్తున్నానండి, మార్కెట్ ఎప్పుడు ఒకలాగానే ఉండదు. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుందండి. రైతు సోదరులు కొంతమంది జాగ్రత్త పడి మార్కెట్లో ఎప్పుడు అమ్ముకోవాలనేది కూడా ఇబ్బంది కలగకుండా అమ్ముకోవడానికి ఆస్కారం ఉంటుందని సబ్స్క్రైబ్ చేసుకోమన్నా. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కాబట్టి రైతు సోదరులకు తెలియజేస్తున్నాను. మీరు లైక్ చేయండి, నలుగురు రైతులకు షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే గుంటూరు మార్కెట్. ఆరుమూరు కూడా పరిస్థితి ఇంతే ఉందండి. ఇంకా బంగారం, బుల్లెట్ ఇవి కూడా ఆటోమేటిక్గా మార్కెట్లో పెద్దగా సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి ఉన్న మార్కెట్లో 12,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయండి, బంగారం కానీ బుల్లెట్ కానీ.
ఎందుకంటే కొద్దిగా సోమవారం నుంచి మార్కెట్లో నాకు రోజు 100-200 తగ్గుతుంటే ఒక 100-200 మామూలుగా ఒక అప్ అండ్ డౌన్లో ఉంటుంది అనుకున్నా కానీ ఇట్లాగా మూవ్మెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, చేయలేరు కూడా. ఎందుకంటే కేవలం ఎగుమతి ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి వాళ్ళు కొనే విధానంలో ఉంటుంది కాబట్టి ఏ వ్యాపారస్తుని అడిగినా పెద్దగా ఆర్డర్స్ అనేది ఇవ్వండి. సేల్స్ పరంగా ఆర్డర్స్ వస్తే సేల్స్ పెరుగుతుంది, మార్కెట్ కూడా మేము అనుకున్న దానికంటే ఒక 100-200 పెంచి పెట్టి కొనాల్సి వస్తుందని చెప్పడం జరిగింది వ్యాపారస్తులు. పెద్దగా అడవడం లేదండి, పైన కొంత వాతావరణంలో మార్పు కూడా ఉంది, వర్షాలు తుఫాన్ల కారణంగా అని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా ఈ క్లాసిక్ కూడా 10 నుంచి 10,500 అండి. 10 నుంచి 10,000 నుంచి 10,500. ఇవి కూడా 7-8 వేలు కూడా క్లాసిక్ ఉన్నాయండి. బిఎఫ్లు ఉన్నాయి, కొద్దిగా సిఎఫ్లు ఉన్నాయి. ఇవన్నీ ఈ సీడ్ రకాలు కూడా వాస్తవంగా సీడ్ రకాలు కానీ బ్యాడిగి రకాలు ఇవన్నీ బిఎఫ్ సిఎఫ్లు అయితే ఈరోజు మార్కెట్లో 6,000, 7,000, 8,000 చాలా రకాల కుప్పలు కుప్పలు ఉన్నాయండి. ఎందుకంటే పెద్దగా సేల్స్ ఉన్నట్ల ఈ రకాలు పెద్ద సేల్స్ ఉన్నట్ల కొద్ది గొప్ప ఇవి కొంటున్నారు. తేజ తాలు కూడా అటు 6,000 నుంచి 7,000, కొద్దిగా రంగులు ఉంటే 71, 72 ఆ విధంగా జరుగుతున్నాయి. 75 దాకా జరుగుతుంది కానీ మంచి మంచి కలగలుపులు అయితే ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా 5,000 ఆ రేంజ్లో, 34 తాలు 4, 4,500, 4,000 నుంచి 4,500 మార్కెట్ ధరలు ఈ విధంగా అండి. 1081 కూడా కొంచెం క్వాలిటీ ఉంటే లైట్ రంగు అయినా లైట్ రంగు ఉంటుంది కాబట్టి ఎక్కువగా లైట్ రంగులు కాకుండా ఇటు తమిళనాడు పార్టీలు, అటు కేరళ పార్టీలు ముదురు రంగులు డీడీల టైప్లో ముదురు రంగులు అడుగుతున్నారు. 12,000 దాకా అయితే చూశాను. ఇవ్వండి. ఈ రోజు అయితే గుంటూరు మార్కెట్లో ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. కొన్ని డీలక్స్ హైయెస్ట్ రేట్లు ఏ విధంగా జరిగినాయి అనేది మీకు షార్ట్ వీడియో రూపంలో మళ్ళీ తెలియజేస్తాను. మన ఛానల్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.